రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మనం ఈ వీడియోలో ఒక డీసీఎం యూటర్న్ తీసుకోవడం అయితే చూస్తున్నాం. ఇది చూసిన తర్వాత పూర్తి వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఒక మంచి వివరణ అయితే వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడు ఈ యూటర్న్ తీసుకున్న డీసీఎం గొల్లపూడి దగ్గర నిర్మిస్తున్న కొత్త యూటర్న్ దగ్గర అయితే ఇక్కడ యూటర్న్ తీసుకోవడం అయితే జరిగింది. ఇదంతా కూడా ఇబ్రహీంపట్నం, సూర్యాపేట, హైదరాబాద్ నుంచి వస్తున్న ట్రాఫిక్. ఇది Vijayawada West bypass దాటిన తర్వాత ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఇక్కడ యూటర్న్ అయితే కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుందని గతంలో మనం ఒక వీడియో అయితే తీస్తాం. అప్పుడు గోతులు అయితే తీస్తున్నారు. ఇప్పుడైతే ఈ రకంగా నిర్మాణం అయితే జరుగుతుంది, ఇంకా పూర్తి అయితే కాలేదు. హైదరాబాద్ రూట్ నుంచి వచ్చే వెహికల్ యూటర్న్ తీసుకోవడానికి రోడ్డు పక్కకు రావడానికి డివైడర్, ఇప్పుడు ఉన్న పెద్ద డివైడర్ని సైజ్ తగ్గించి ఈ రకంగా రోడ్డు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఇక్కడ యూటర్న్ తీసుకునే క్రమంలో వెహికల్ ఒకదాని వెనకాల ఒకటి వెయిట్ చేయడానికి ట్రాఫిక్ అన్ని ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఉన్న రోడ్డు అలాగే ఉండి, ఇక్కడ మనం చూస్తే ఒక మందపాటి లైన్ ఉంది చూసారా, ఆ లైను గతంలో డివైడర్ పక్కన ఉండే వైట్ లైను, అంటే ఆ రెండు లైన్లు అలాగే ఉన్నాయి. ఇది కొత్తగా మన వెహికల్ వెయిట్ చేయడానికి ఒక స్పేస్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ యూటర్న్ దూరం అయితే అంటే ఈ డివైడర్ దగ్గర నుంచి ఆ డివైడర్ వరకు ఈ మధ్యలో యూటర్న్ స్పేస్ అయితే మొత్తం ఇరవై ఐదు మీటర్లు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పక్కన డివైడర్ పక్క తగ్గించి ఏర్పాటు చేసిన వెయిటింగ్ కోసం కావచ్చు, లేదంటే అదే వెయిటింగ్ అనుకోవాలి, దానికోసం ఏర్పాటు చేసిన లెంత్ వచ్చేటప్పుడు అరవై ఐదు మీటర్లు, ఇటు అరవై ఐదు మీటర్లు, అటు అరవై ఐదు మీటర్లు. ఇప్పుడు ఈ రకంగా ఇక్కడైతే నిర్మాణం అయితే జరుగుతుంది. యూటర్న్ తీసుకునేటప్పుడు వచ్చే ఇబ్బందుల గురించి మనకు ఉదాహరణ అయితే చూద్దాం. ఇది Vijayawada West bypass రోడ్లో సంక్రాంతి సందర్భంగా వాహనాలను అనుమతించి కొంచెం హైదరాబాద్ వాహనాలు ఇబ్బంది లేకుండా దారి మళ్లించడం అయితే జరిగింది. ఇది రాంగ్ రూట్లో దారి మళ్లించారు అనుకోండి, అంటే ఇది ఓపెన్లోకి అవ్వలేదు కాబట్టి రాంగ్ రూట్లో దారి మళ్లించారు. ఇంకా Vijayawada bypass road పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాలేదనుకోండి. ఇక్కడ ఒక లారీ డ్రైవరు యూటర్న్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మూడు లైన్లు, అటువైపు రెండు లైన్లు. ఈ మూడు లైన్లు రెండు లైన్లు కాకుండా ఇంకొక హాఫ్ లైన్ కూడా ఇక్కడ మనకు అందుబాటులో అయితే ఉంది. లారీ డ్రైవరు అక్కడ దాన్ని మెజర్ చేయడం కొంచెం తేడా అవడం వల్ల అక్కడ యూటర్న్ తీసుకునే టైంలో ఇక్కడ ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. దాని వెనకాల ఇంకో లారీ వెళ్ళిపోయింది. సో మొత్తం మీద ట్రాఫిక్ జామ్ అయితే అయింది. తర్వాత డ్రైవర్ అయితే కొంచెం స్పేస్ తీసుకుని ఈ వెహికల్కి దారి ఇవ్వడం, ఈ పక్క నుంచి వెహికల్ వెళ్ళిన తర్వాత వెనక్కి ముందుకు వెళ్దాం అన్న టైప్లో ఏదో చేసుకున్నాడు అనుకోండి. అంటే యూటర్న్ తీసుకునేటప్పుడు అది రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, అందులో ఎటువంటి అనుమానం అయితే లేదు. ఇటువంటివి కావచ్చు. హెవీ వెహికల్స్ యూటర్న్ తీసుకునేటప్పుడు చాలా సమయం పట్టవచ్చు. అదేవిధంగా వాళ్ళు కరెక్ట్గా యూటర్న్ తీసుకోకపోతే ఇతర వెహికల్ కూడా ఇబ్బంది అయితే ఉంటుంది. అంటే ఉదాహరణ కింద ఇది ఒకటి చూపించాలనే టైప్లో నేను చూపించడం అయితే జరిగింది. ఆ క్రమంలో ప్రమాదాలకు కూడా ఆస్కారం ఇచ్చినట్టు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే Vijayawada West bypass దగ్గర ఒక మంచి ఇంటెలిజెంట్గా స్మార్ట్గా ఒక ఫ్లైఓవర్స్ అనేవి నిర్మించాలని ఎప్పటి నుంచో ప్రజలైతే ఆశిస్తున్నారు. కానీ ఆచరణలోకి అది అయితే లేదు. కానీ ఎన్హెచ్ అధికారులు కావచ్చు, ఇంకా ప్రజలు కావచ్చు, ఆ రకంగా చేస్తే బాగుంటుందన్న ఆలోచనలు ఉన్నాయి. దానికి స్థల సేకరణ ఇవన్నీ కూడా ఒక సమస్యగా అయితే ఉన్నాయి. ఎందుకంటే ఏది చేసినా స్టార్టింగ్లో చేయాలి. వన్స్ అది స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మధ్యలో ఏమైనా చేయాలంటే ఇబ్బంది. సో దాని పర్యవసానమే గొల్లపూడి దగ్గర ఒక కొత్త యూటర్న్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వన్ సెంటర్ దగ్గర ఉన్న యూటర్న్ దగ్గర ఇప్పటికే చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి అక్కడ యూటర్న్ వెహికల్ తీసుకునే కన్నా ఇక్కడ కొత్తగా ఒక యూటర్న్ అయితే ఏర్పాటు చేశారు. ఇది కూడా ఒక మంచి ఆలోచన అని అయితే చెప్పలేము. దీనికన్నా ఒక ఫ్లైఓవర్ అయితే చాలా బెటర్గా అయితే ఉంటుంది. అంటే కింద యూటర్న్, పైన ఫ్లైఓవరు, అవన్నీ అవడానికి అయితే కొన్ని ఏళ్ళ సమయం బట్టి అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడైతే యూటర్న్ అయితే ఇలాగైతే నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ నేను వచ్చి అక్కడ పనిచేస్తున్న వాళ్ళని అయితే అడిగితే వాళ్ళ మాట చెప్పారు, ఇక్కడ వస్త్రలత కాలనీ ఉంది కదండి, దానికి ఇక్కడ యూటర్న్ ఏర్పాటు చేస్తున్నారండి అని చెప్పాను. ఇక్కడ మనకి వస్త్రలత కాలనీకి ఈ యూటర్న్కి సంబంధం ఉండదన్నమాట. ఆ వస్త్రలత కాలనీ ఎదురుంటే ఇక్కడ కళ్యాణ మండపం ఉంది కదా, అక్కడైతే యూటర్న్ అయితే ఏర్పాటు చేశారు. సో అంటే అది వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా జనాలందరికీ మాత్రం తెలుసు, Vijayawada West West bypass నుంచి వచ్చిన వెహికల్ హైదరాబాద్ వెళ్ళాక ఇక్కడ యూటర్న్ తీసుకోవడానికి యూటర్న్ ఏర్పాటు చేస్తున్నారు అన్న సంగతి అందరికీ తెలిసినప్పటికీ కూడా చాలామంది చాలా కారణాలు చెప్తారు అనుకోండి, అది వేరే విషయం. ఏదేమైనా కూడా మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. చాలామంది వచ్చేటప్పుడు కామెంట్లు చేస్తూ ఉంటారు. అందులో కొంతమంది అయితే నువ్వు అలా చేయలేదు ఇలా చేయలేదు అంటారు. అందరికీ నచ్చినట్టు వాళ్ళ మనసులో ఏముందో అలాగనే చేయడం అయితే నాకు కుదరదు. కాబట్టి నాకు నచ్చినట్టు నాకు తెలిసినట్టు నేనైతే చేసుకుంటూ వెళ్తాను. ఏదేమైనా కూడా నేను చెప్పాలనుకున్నది అయితే ఒకటే, మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. దానికి అనుగుణంగానే కింద స్క్రోలింగ్ కూడా నేను వేయడం అయితే జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.